దీపావళి సెలవులపై కీలక నిర్ణయం, విద్యార్థులకు ముఖ్య ప్రకటన. అసలు ఎన్ని రోజులు ఇస్తున్నారు ఏంటి, దేశవ్యాప్తంగా అసలు సెలవు ఎప్పుడు డిక్లేర్ చేస్తున్నారు, పబ్లిక్ హాలిడే అన్న ఉందా, బ్యాంకులకు సెలవు ఏమైనా ఇస్తున్నారా అని వివరాలు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే బెల్ సింబల్లో అయితే ఆల్ అని ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. ఆల్ అని సింబల్ ఎంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. దీపావళి సెలవులపై క్లారిటీ, తెలుగు రాష్ట్రాలతో సహా దేశవ్యాప్తంగా ఎప్పుడు సెలవు ఇస్తున్నారు ఏంటి ఒకసారి తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా చాలా మందికి ఇష్టమైన పండుగ దీపావళి. దీపావళి పండుగ దగ్గర పడుతూ ఉండడంతో అందరిలోనూ సెలవుల గురించి ఉత్సాహం పెరిగింది. మొన్నే దసరా సెలవులు అయినప్పటికీ కూడా దీపావళి అనేది వేరే ఆనందం. ఆ పిల్లలకి, ముఖ్యంగా పిల్లలకి ఆనందం వేరు. దసరా పండుగ ముగియగానే దీపావళి పండుగ ఎప్పుడు వస్తుందని అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ ఏడాది దీపావళి పండుగను అక్టోబర్ 20న జరుపుకోనున్నారు. అయితే అమావాస్య తిథి అక్టోబర్ 21 సాయంత్రం వరకు ఉంటుంది. ఈ నేపథ్యంలో దీపావళి సెలవు 20వ తేదీన ఉంటుందా అనే ప్రశ్న కూడా తలెత్తుతోంది. నిజానికి చూస్తే పబ్లిక్ హాలిడే ఎప్పుడు అంటే కనుక ప్రభుత్వ ప్రకటనల ప్రకారం చూస్తే చాలా రాష్ట్రాల్లో అక్టోబర్ 20 అంటే సోమవారం నాడు ప్రధాన సెలవు దినంగా ప్రకటించారు. ఎందుకంటే ఆ రోజున లక్ష్మీ పూజ నిర్వహిస్తారు. అయితే కొన్ని ప్రాంతాల్లో స్థానికంగా ఉండే సాంప్రదాయాలను బట్టి అక్టోబర్ 27, 21ని కూడా సగం సెలవు రోజు లేదా పూర్తి సెలవు కూడా ఇవ్వచ్చు అని అయితే చెప్తున్నారు. అయితే స్కూళ్ళు కాలేజీకి ఎన్ని రోజులు సెలవులు అంటే అక్టోబర్ నెలలో దీపావళితో పాటు ఛట్ పూజ కారణంగా విద్యార్థులకు సుదీర్ఘ సెలవులు లభిస్తాయి. అంటే ఇవి ఆయా రాష్ట్రాలు బట్టి మారిపోతుంటాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాదు, మిగిలిన రాష్ట్రాలు బట్టి కూడా ఆధారపడి ఉంటాయి. చాలా రాష్ట్రాల్లో అయితే అక్టోబర్ 18 నుంచి అక్టోబర్ 23 వరకు కూడా స్కూళ్ళు కాలేజీలు మూసివేయబడతాయి. అంటే మొత్తం 6 రోజులు సెలవులు వస్తాయి. ఇందులో ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, గోవర్ధన పూజ, బాయ్ దూజ్ ఇలా రాష్ట్రాల్లో ప్రిఫరెన్స్ని బట్టి అయితే చేస్తూ ఉంటారు. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి వచ్చి చూసుకున్నట్టయితే అక్టోబర్ 20న ప్రధాన సెలవు అయితే ఉంటుందంటున్నారు. ఆ తర్వాత ఎలాగో ఒక రోజు నాగుల చవితికి హాఫ్ డే ఇవ్వడం కానీ, లేదంటే కనుక కొంతమంది దూరం అయితే ఆగడం కానీ చేస్తుంటారు. ఇక ఢిల్లీలో చూస్తే అక్టోబర్ 20న కూడా ప్రధాన సెలవు ఉంటుంది. కానీ అనేక ప్రైవేట్ స్కూల్ 18 నుంచి 23 వరకు మూసివేయబడతాయి. అదనంగా అక్టోబర్ 10న కూడా కర్వా చౌత్ సందర్భంగా సెలవు అయితే ఉంటుంది. ఇక ఉత్తర బీహారు అటువైపు చూస్తే 18 నుంచి 23 వరకు కూడా సెలవులు ఉంటాయి. అక్కడ కూడా ఛట్ పూజ అలాంటివి కూడా చేస్తుంటారు. ఇక పశ్చిమ బెంగాల్లో కూడా 20, 21 2 రోజులు సెలవు ఇస్తారు. ఈ సెలవులన్నీ రాష్ట్రాలను బట్టి మారుతూ ఉంటాయి. చాలా ప్రాంతాల్లో విద్యార్థుల కుటుంబంతో కలిసి పండుగ జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ప్రస్తుతం ఆర్బీఐ ప్రకారం చూస్తే బ్యాంకులకు ఎప్పుడు సెలవు ఉంటుందంటే దీపావళి కోసం అక్టోబర్ 20, 21 తేదీల్లో చాలా నగరాల్లో 2 రోజులు కూడా బ్యాంకులు మూసివేయబడతాయి. ఏవైనా ట్రాన్సాక్షన్స్ ఉంటే ముందుగానే ప్లాన్ చేసుకోండి. అక్టోబర్ 20న ఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్తో సహా దాదాపు అన్ని ప్రధాన నగరాల్లో ఉన్న బ్యాంకులు మూసివేయబడతాయి. ఇక 21న గోవర్ధన పూజ సందర్భంగా అనేక రాష్ట్రాల్లో సెలవు ఉంటుంది. అలాగే 27, 28న కూడా అక్టోబర్ ఛట్ పూజ కూడా సెలవు అయితే ఉంటుంది. బ్యాంకుల్లో భౌతిక సేవలు మూసివేయబడినప్పుడు డిజిటల్ బ్యాంకింగ్, నెట్ బ్యాంకింగ్ అలాంటివన్నీ కూడా అందుబాటులోనే ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.